Hi everyone, welcome to Rajisurya Recipes. ఈరోజు అయితే thotakura pulusu ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దీనికైతే ఒక బాండీ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లోకి మనం పోపుకైతే శనగపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు అయితే తీసుకోవాలి. తర్వాత కొంచెం వెల్లుల్లిపాయలు అండ్ ఒక రెండు మూడు ఎండుమిర్చిలు అయితే తీసుకోవాలండి. తీసుకొని అవి అవి ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా వేగితేనే మనకి పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి బాగా వేగిన తర్వాత దీంట్లోకైతే మనం కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు వేసుకొని అవి కొంచెం చిటపటలాడిన తర్వాత దీంట్లోకి కొంచెం పచ్చిమిర్చి, ఒక నాలుగైదు ఉల్లిపాయలు అయితే పెద్దవైతే ఒక రెండు ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. నేనైతే సాంబార్ ఉల్లిపాయలు వేసుకున్నాను. ఇవైతే నేను చాలా ఈ సాంబార్ ఉల్లిపాయలు చాలా టేస్ట్గా ఉంటాయి, కానీ తొక్కలు వల్లడానికైతే చాలా టైం పడుతుంది, చాలా విసుగ్గా కూడా ఉంటుందండి. కానీ కర్రీ మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. సాంబార్ ఉల్లిపాయలు దొరికితే మాత్రం మీరు కూడా చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే కర్రీ, ఏ కర్రీలో కానీ సాంబార్ ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల. తర్వాత ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక రెండు పెద్ద టమాటాలు అయితే వేసుకోవాలండి. పెద్ద టమాటాలు కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకొని వేసుకొని అవి బాగా మగ్గే వరకు అయితే మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత దీంట్లోకి మనం ఈ టైంలో దీంట్లోకి మన దగ్గర ఎండురాయలు ఉంటే వేసుకుంటే ఈ thotakura pulusu అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఎండ్రాయిలు కానీ ఎండురాయిల్లో ఈ thotakura pulusu అయితే చాలా బాగుంటుంది. ఇలా టమాటాలు బాగా మగ్గిన తర్వాత దీంట్లోకి మనమైతే బాగా వాష్ చేసి పక్కన పెట్టుకున్న thotakura అయితే వేసుకోవాలండి. ఈ thotakuraలో నుంచి చాలా వాటర్ అయితే వచ్చేస్తుంది కదా, మనం ఇంకా ఎక్స్ట్రా వాటర్ అయితే అస్సలు వేయవసరం లేదండి. ఇవి thotakura బాగా మగ్గే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. నేనైతే దీనికి ఒక మీడియం సైజ్ కట్ అయితే తీసుకున్నానండి పులుసుకి. ఇది బాగా మగ్గే వరకు మూత పెట్టుకొని పక్కన పెట్టుకో మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి సిమ్లో పెట్టుకొని. అందులోంచి thotakuraలోంచి చాలా వాటర్ అయితే వస్తుంది. దీనికి టేస్ట్ తగ్గట్టు ఉప్పు అండ్ కొంచెం పసుపు అయితే వేసుకొని మనం ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టుకుంటే ఈ ఈ thotakuraలో thotakura అనేది బాగా మగ్గిపోతుందండి. టేస్ట్ తగ్గ ఉప్పు అండ్ కసు కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే thotakura అనేది బాగా దగ్గరికి వచ్చేస్తుందండి. thotakuraలో వాటర్ అయితే వచ్చేస్తుంది. తర్వాత మనకి కారం కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే పచ్చిమిరపకాయలు ఎండుమిర్చి కారమే సరిపోతుందండి. నేను వేసిన ఎండుమిర్చి అంత కారంగా లేదని నేనైతే కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసాను. కారం వేసిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకొని ఉంచుకున్నాను. దానిదైతే పులుసు అయితే తీసుకొని కొంచెం అయితే వేసానండి. వాటర్ ఎక్కువ అయితే వేయక్కర్లేదు. పులుసు కొంచెం చిక్కగా తీసుకొని ఆ వాటర్ అయితే వేస్తే సరిపోతుంది. ఒక చిన్న ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. అందుకన్నా ఎక్కువైనా thotakura లో వచ్చిన వాటర్ ఇందులో వచ్చిన ఈ వాటర్ చాలా ఎక్కువైపోతుంది. ఈ ఈ thotakura pulusu అనేది కొంచెం దగ్గరగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ thotakura pulusuలోకి మనము ఎండిరాయలు వేయకపోయినా కూడా ఆమ్లెట్ కాంబినేషన్గా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ అంతా తినేయచ్చు. అంత టేస్టీ అయిన thotakura pulusuని అయితే మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది కళ్ళకు కూడా చాలా మంచిదండి. thotakura మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల వీక్లీ వన్స్ అయినా మనం లీఫ్ వెజిటేబుల్స్ తీసుకోవడం చాలా మంచిది కదా, పిల్లలకు కూడా చాలా హెల్దీ. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇలా దగ్గరికి వచ్చే వరకు కొంచెం మగ్గించుకుంటే వాటర్ అనేది కొంచెం ఎవాపరేట్ అయిపోయి మరీ ఎక్కువ వాటరీగా ఉన్న కర్రీ అనేది అంత టేస్టీగా ఉండదండి. బాగా దగ్గరికి వచ్చే వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి గుమగుమలాడే thotakura pulusu అనేది రెడీ అయిపోయింది. బాయ్.